నిత్యావసర సరుకుల్ని ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కొత్త ప్రభుత్వం వచ్చినాక మొదటి రోజు నుంచి కూడా దృష్టి పెట్టారు. ఏ విధంగా ప్రజల మీద భారాన్ని తగ్గించాలి, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో నిత్యావసర సరుకులు తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం తీసుకురావడంలో భాగంగా ఈరోజు ప్రతి రైతు బజార్లో కందిపప్పు అలాగే రైసు స్టాల్స్ ని ఓపెన్ చేసి కొండెక్కినటువంటి రెండు వందల ఇరవై రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు ఉన్న కందిపప్పుని నూట అరవై రూపాయలకే రైతు బజార్లో ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. దీనివల్ల ప్రజలకి కిలోకి యాభై అరవై రూపాయలు లాభం వస్తా ఉంది. వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగే బియ్యం కూడా సూపర్ ఫైన్ క్వాలిటీ డెబ్బై రూపాయలు ఉన్నటువంటి బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకి ఇవాళ రైతు బజార్లో స్టాల్స్ ద్వారా విక్రయించడం వల్ల మరి ఆ రకం బియ్యం తినాలనుకునే వాళ్ళు నలభై ఎనిమిది రూపాయలకే కొనుక్కెళ్తా ఉన్నారు. బజ బయట బజార్లో డెబ్బై రూపాయలు ఉన్నాయి బియ్యం. ఇవన్నీ కూడా కొండనెక్కినటువంటి నిత్యావసర సరుకుల్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడమే లక్ష్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, పెరిగిన ధరలు తగ్గిస్తామని చెప్పి. దాంట్లో భాగంగా ఈరోజు మాట ఇచ్చాం, మాట నెరవేర్చాం. గతంలో కూడా చెప్పాం. అలాగే సూపర్ సిక్స్.